నీకు రిజర్వేషన్ ఇచ్చింది ఎకనామికల్గా అడుగుతుంటారు కాబట్టి ఇచ్చారు, అంతే కదా. అటు ఐఏఎస్ ఆఫీసర్ ఇంట్లో వాడికి, వాడి కూతురికి, దాని తర్వాత ఇప్పుడు వచ్చేవాళ్ళకి అటు బాధగా చెప్పేసి బాలా చెప్పేసి, why are you doing this? ఇలా చేస్తూ డాక్టర్ ప్రొఫెషనల్ చేస్తే వాడికి కత్తిర్లు బ్లేడ్లు మర్చిపోతుందని చేస్తాడు.
చాలా కూల్గా మాట్లాడి ట్రై చేయాల్సిన సందర్భం. అరే లుచ్చాగా నువ్వు ఇంకోసారి కెమెరా ముందుకు రాకు. ఇలాంటి పోరంబోకు నా కొడుకులు కెమెరాల ముందుకు రావడం వల్ల ఏమవుతుందంటే సమాజంలో వైషమ్యాలు పెరుగుతాయి, సమాజంలో దూరాలు పెరుగుతాయి, సమాజంలో ఆంతర్యాలు పెరుగుతాయి. నీ అర్హత ఏంటని నువ్వు అసలు కెమెరాల ముందుకు వచ్చి పెద్ద పెద్ద ముద్రలా మాట్లాడతారా? నువ్వు తట్టపక్క టోపీ పెట్టుకుని పరిమాణంలా కొడక నువ్వా? నీ అర్హత ఏంటని మాట్లాడతావు అడుగుతున్నాను నేను. కాలమే కాలం చేసుకుంటారా పైల్స్ పేషెంట్ లాగా? ఏం అవసరం నీకు పనికిమాల కొడక నీకా? నీకు ఏం తెలిసిన మాట్లాడతానో అడుగుతున్నాను నేను. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి నీ బతికెట్టి ఎప్పుడైనా స్పెల్లింగ్ సరిగ్గా రారు నువ్వు, ఒకటి పోకుండా నువ్వు రాయి, నువ్వు పేపర్ మేరే చెప్పు సరిగ్గా. బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి గురించి చెప్పు ఒకసారి. ఆయన జననం నుంచి మరణం దాకా ఆయన చేసిన గొప్ప విషయాలు చెప్పు. ఎప్పుడైనా మెటర్నిటీ లీవ్ బెనిఫిట్స్ మీద చేసిన కృషి అంటే చెప్పు. ఈ రోజు మనం అందరూ అనుభవించినటువంటి రాజ్యాంగ రూపకర్త కింద కాకుండా ఆయన తీసుకున్నటువంటి విభిన్న నిర్ణయాలు చెప్పు. రూపీ అండ్ it's origin గురించి బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన కృషి అంటే చెప్పు. డిమానిటైజేషన్ మీద ఆయన ఆనాడు ఏం చెప్పాడు చెప్పు. ఆయన ఎకనామిక్ ఎలాబరెన్స్ గురించి, ఆయన ఒక మేధస్సు గురించి, ఆయన ఇంటలెక్చువాలిటీ గురించి చెప్పు. ఏం తెలుసు నీకు? కొలంబియా యూనివర్సిటీ కానీ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ దాకా ఈ రోజుకి ఆ మహనీయుడిని, ఆ మహానుభావుడిని వాళ్ళు కీర్తించుకుంటూ ఉంటే, సెంట్రల్ లైబ్రరీ హాల్లో ఆయన విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటే, ఆరాధించుకుంటూ ఉంటే మనం ఏంట్రా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే రిజర్వేషన్, రిజర్వేషన్ అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి స్థాయిలో ఉంటాం. అసలు రిజర్వేషన్ గురించి నీకేం తెలిసిన అడుగుతున్నాను నేను. అందుకని ఇలాంటి పనికిమాలు వ్యాఖ్యలు చేసి నువ్వు సర్వే అవ్వగలుగుతాను అనుకుంటే మాత్రం అవ్వవు గీతాకృష్ణ. నీలాంటి ఓడికి మాత్రం చెప్పుల సన్మానం తథ్యం, గుర్తుపెట్టుకో.